నమస్తే friends, welcome back to Ramadevi kitchen. ఈరోజు మన కిచెన్లో కుల్ఫీ ఐస్ క్రీమ్ చేసి చూపించబోతున్నాను. సమ్మర్ స్పెషల్ కుల్ఫీ ఐస్ క్రీమ్ని ఇంట్లో ఉన్న వాటితోనే ఈజీగా తయారు చేసుకోవచ్చు. రుచి చాలా బాగుంటుంది. ఈ నోరూరించే కుల్ఫీ ఐస్ క్రీమ్ని ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం. ముందుగా ఐదారు బాదం పప్పులని అరగంట సేపు వేడి నీళ్ళలో నానబెట్టుకొని పొట్టు తీసి పెట్టుకోండి. పొయ్యి మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులో కొన్ని నీళ్లు వేడి చేసి తీసేయండి. ఇలా చేయడం వల్ల పాలు అడుగంటకుండా ఉంటుంది. హాఫ్ లీటర్ పాలని పోసుకొని వేడి చేసుకోండి. పాలు మరిగేలోపు ఒక టేబుల్ స్పూన్ పాలని తీసుకొని ఒక చిన్న గిన్నెలో పోసుకోండి. ఇప్పుడు ఈ పాలలో రెండు టేబుల్ స్పూన్ల కస్టర్డ్ పౌడర్ వేసుకొని ఉండలు లేకుండా కలిపి పెట్టుకోండి. మిక్సీ జార్ తీసుకొని పొట్టు తీసి పెట్టుకున్న బాదం పలుకులు, ఐదారు కాజులు, రుచి కోసం రెండు యాలకులను కూడా వేసుకోండి. రెండు టేబుల్ స్పూన్ల పాలను వేసుకొని మెత్తని పేస్ట్ లాగా చేసుకోవాలి. మంచి కలర్ కోసం నేను చిటికెడు కుంకుమ పువ్వుని తీసుకుంటున్నాను. మీ దగ్గర లేకపోతే స్కిప్ చేసైనా చేసుకోవచ్చు. మిక్సీ పట్టి పెట్టుకోవాలి. పాలు మరగడం స్టార్ట్ అయింది. రెండు మూడు నిమిషాలు మరిగించుకున్న తర్వాత మనం మిక్సీ పట్టి పెట్టుకున్న కాజు బాదం పేస్ట్ని ఇందులో వేసి మరిగించుకోవాలి. ఇందులో వేయగానే కలుపుకోవాలి, లేదంటే అడుగంటుతుంది, ఉండలు కడుతుంది. కాబట్టి అందులో వేయగానే కలుపుతూనే ఉండాలి.
ఇలా రెండు మూడు నిమిషాల వరకు మరిగించుకోవాలి.
నాలుగు టేబుల్ స్పూన్ల షుగర్ని వేసుకొని కరిగే వరకు కలుపుకోవాలి. పాలని బాగా కలుపుతూ సైడ్లకు పట్టే మీగడను కూడా పాలలోకి అనుకుంటూ కలుపుకోవాలి. మనం కలిపి పెట్టుకున్న కస్టర్డ్ పాలని ఇందులో పోసుకోవాలి. ఉండలు కట్టకుండా కలుపుతూనే ఉండాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి పాలని కలుపుతూనే ఉండాలి. పాలన్నీ చిక్కబడే వరకు కలుపుతూనే ఉండాలి. బాదం పలుకులని సన్నగా కట్ చేసి ఒక టీ స్పూన్ బాదం పలుకులని ఇందులో వేసుకుంటున్నాను. ఇలా వేయడం వల్ల మనం ఐస్ క్రీమ్ తినేటప్పుడు మనకు మధ్య మధ్యలో పంటికి తగులుతూ చాలా బాగుంటుంది. అడుగంటకుండా మనం కలుపుతూనే ఉండాలి. కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండాలి. చల్లారిపోయిన తర్వాత ఇంకాస్త గట్టి పడుతుంది కాబట్టి స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. పైన మీగడ కట్టకుండా కలుపుతూ చల్లారబెట్టుకోవాలి.
పూర్తిగా చల్లారిపోయిన తర్వాత కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండాలి. నేను కుల్ఫీ మోల్స్లో కాకుండా ఇలా పెద్దగా వెడల్పుగా ఉన్న ఒక పెద్ద గ్లాసుని తీసుకుంటున్నాను. ఇందులోనే నాలుగు కుల్ఫీ కట్ ఐస్ క్రీమ్లు వచ్చేలాగా చేసుకుంటాను అన్నమాట. మీరు చిన్న చిన్న టీ గ్లాస్లో అయినా చేసుకోవచ్చు. ఇప్పుడు కుల్ఫీ మిశ్రమాన్ని ఇందులో మొత్తం వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మందంగా ఉన్న ఒక ప్లాస్టిక్ కవర్ని తీసుకుంటున్నాను. ఈ కవర్కి మనము ఐస్ క్రీమ్ స్టిక్స్ పెట్టేలాగా రంధ్రాలు చేసి పెట్టుకోవాలి. ఇది సిల్వర్ పేపర్ అంత స్మూత్గా ఉండదు కాబట్టి మనం గ్లాస్ పెట్టిన తర్వాత కట్ అవ్వదు కాబట్టి ముందే కట్ చేసుకొని పెట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా హోల్స్ ముందే పెట్టి కరెక్ట్గా సెట్ చేసుకోవాలి. మన గ్లాస్ పెట్టిన తర్వాత కరెక్ట్గా సెట్ అవ్వదన్నమాట. చూడండి, ఈ విధంగా పెట్టుకోవాలి. గ్లాస్ మీద కవర్ సెట్ చేసుకొని కదలకుండా ఒక రబ్బర్ని పెట్టి గ్లాస్కి మంచిగా సెట్ చేసి పెట్టాలి. ఇలా మంచిగా సెట్ చేసుకోండి. కవర్ని నీట్గా సెట్ చేసుకోవాలి. ఇప్పుడు ఐస్ క్రీమ్ స్టిక్స్ని కరెక్ట్గా పెట్టుకోవాలి. అటు ఇటు వంగకుండా సైడ్కి పడకుండా ముందే ఇలా కవర్కి కట్ చేసి పెట్టుకుంటే కరెక్ట్గా వస్తుందన్నమాట. ఇప్పుడు దీన్ని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఎనిమిది గంటల సేపు ఉంచుకోవాలి. మీరు ఇలా చిన్న గ్లాసుల్లో అయినా చేసుకోవచ్చు. కుల్ఫీ మిశ్రమం ఇంకా ఉంది, అందుకే చిన్న గ్లాసులో కూడా వేసి చూపిస్తున్నాను. దీని మీద కూడా ఒక కవర్ సెట్ చేసుకొని ముందే హోల్ పెట్టుకొని రబ్బర్ పెట్టుకొని మంచిగా నీట్గా సెట్ చేసుకోండి. మీ దగ్గర ఐస్ క్రీమ్ స్టిక్స్ లేకపోతే స్పూన్ అయినా పెట్టుకోవచ్చు. చూడండి, ఇలా స్పూన్ అయినా పెట్టుకోవచ్చు. ఇలా స్పూన్ పెట్టాలనుకున్నప్పుడు మీరు ముందే పెట్టొద్దు. గంట సేపు డీప్ ఫ్రిడ్జ్లో ఉంచిన తర్వాత అప్పుడు తీసి మళ్ళీ స్పూన్ పెట్టి మళ్ళీ డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఎనిమిది గంటల తర్వాత దీన్ని బయటికి తీసి చూపిస్తున్నాను. మీరు కావాలంటే ఓవర్ నైట్ మొత్తం కూడా పెట్టుకోవచ్చు. చూడండి, చక్కగా వచ్చింది. ఇలా కవర్ పెట్టుకోవడం వల్ల పైన ఐస్ కట్టకుండా ఉంటుంది. ఐస్ క్రీమ్ బయటికి తీయడానికి ఫైవ్ సెకండ్స్ వాటర్లో పెట్టినా సరే, లేదంటే చేతులతో ఇలా రబ్ చేసినా సరే. చూడండి, ఈ విధంగా అన్నా కూడా ఈజీగా బయటకు వచ్చేస్తుంది. మీరు వాటర్లో ఫైవ్ సెకండ్స్ మాత్రమే పెట్టాలి. కొంచెం ఎక్కువసేపు పెట్టినా కానీ ఐస్ క్రీమ్ అనేది కరిగిపోతుంది. చూడండి ఎంత చక్కగా వచ్చిందో. ఇప్పుడు దీన్ని కట్ చేసుకుందాం.
కుల్ఫీ మౌల్స్ లేకపోయినా ఇలా చక్కగా చేసుకోవచ్చు. మీరు ఇలా కటింగ్ మెథడ్లో కాకుండా చిన్న చిన్న టీ గ్లాస్లో అయినా చేసుకోవచ్చు. మనం ఇలా ఐస్ క్రీమ్ని ఇంట్లో చేసి పెడితే పిల్లలు బాగా ఎంజాయ్ చేస్తారు. సమ్మర్ స్పెషల్ కుల్ఫీ ఐస్ క్రీమ్ని మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్స్ పెట్టండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను పెట్టే ప్రతి వీడియో మీకు వస్తుంది.